Ticket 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 బాబు, బాబు టికెట్.
చిక్కడపల్లి కోటి.
బాబు టికెట్.
ఆయన ఎప్పుడో తీసుకున్న టికెట్.
నేనే కూడా ఎలా తీసుకుంటాడే?
ఆయన మా నాయన ముందే తీసుకున్నాడని చెప్తున్నా కదా,
అదే ఎలా తీసుకున్నాడో అడుగుతున్నాను. ఏంటే ముక్కులో దూది పెట్టుకున్నాడు
ముందే చెప్పినా కదా టికెట్ తీసుకున్నాడని.
అంటే పోయాడా?
మరి
బస్సులో సెవెన్ తీసుకొచ్చావటే బాబు. అమ్మ కూర్చో కూర్చో కూర్చో, ఫైవ్ మినిట్స్ చేస్తారు మ్యాటర్. ఆగు కూర్చో. ఏమయ్యా, కన్న తండ్రి సెవెన్ వదిలేసి వెళ్ళిపోతున్నావు, నీకు సిగ్గులేదు? ఆ డెడ్ బాడీ తీసుకెళ్ళి దానం చెయ్యి.
ఈ దాడి తీసుకొనికే పైసలు లేవు, ఈ బాడీ తీసుకొని నేనేం చేయాలి?
అరే బాబు, నీకు దానం పెడతాను, ఆ డెడ్ బాడీ తీసుకెళ్ళి మొత్తం బస్సులో దీపేలా ఉన్నారు.
తీన్ హజారి తీసుకెళ్తా.
ఏంటి మూడు వేలు వల్ల ఎందుకు ఇవ్వాలి?
పాలుగా తిరుగున్నాం రా, లెక్కపోతారని చెప్పాలి నీకు. బాడీని తీసుకోపోవాలి, పాడే కట్టాలి, కాల్చాలి, దినం చేయాలి, నెల తర్వాత చుట్టాన్ని పిలవాలి, బీరు బిర్యానీ పోయాలి, బిర్యానీ పెట్టాలి, అంత ఖర్చు అవుతుంది. లెక్క అంత ఎవడు ఇస్తాడు రా? మీ ఇస్తాడు.
అంత డబ్బులు నా దగ్గర లేవు.
గట్లయితే మా నాయన నువ్వే ఉంచుకో.
మీ నాయన నేనే చేసుకోవాలయ్యా.
మా అయ్యది గ్లామర్ ఫేసు, కొంతసేపు చూసుకుని చెత్త కుప్పల పడాయి.
అప్పుడు కానీ పోలీసు వాళ్ళు బొక్కలు పెట్టి కొమ్మరు. నీకు దండం పెడతానా బాబు, తీసుకెళ్ళాయా బాబు.
తీసుకెళ్లాలంటే ఎంతో కొంత అవుతుంది.
ఇదిగో నా దగ్గర ఇవే ఉన్నాయి.
ఏడు వక్తి నైనా ఈ బస్సులో ఐదు వందలు వచ్చింది, పోదాం రాయే.
అమ్మా
ఏమ్రా నువ్విచ్చే పాన్సం కోసం నా కొడుకు ఇన్ని తిప్పలు పెడతావురా? ఇప్పటి వరకు నా కొడుకు ఎవరికి ఇన్ని కథలు చెప్పలే.
నైనా.
ఆ వస్తున్నా కొడుకా.
వస్తున్నా కొడుకా. Ticket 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 ticket.
Hello,
ఏ మొద్దు, ఏం చేస్తున్నావు?
నీ గురించి ఆలోచిస్తున్నా, నువ్వేం చేస్తున్నావు?
నేను మన హనీమూన్ గురించి ఆలోచిస్తున్నా. నవీన్ చాలు, నాదో చిన్న డ్రీమ్ చెప్పనా?
ఏంటది?
మన ఇద్దరం కలిసి క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తే ఎలా ఉంటుంది?
క్యాండిల్ లైట్ డిన్నరా? ఏ ఏంటలా చూస్తున్నావు?
నిన్ను అలాగే చూస్తూ చూస్తూ
అలిసిపోతావు కానీ స్టార్ట్ చేద్దామా? సీత తినవేంటి?
నువ్వు తినిపించచ్చుగా. ప్లీజ్ ప్లీజ్ అంజలి, తిను అంజలి, ప్లీజ్ ప్లీజ్ అంజలి, తిను ఒక్కటే ముక్క, ప్లీజ్ ప్లీజ్ అంజలి ప్లీజ్.
తప్పనిసరిగా ఐమాక్స్ థియేటర్ తీసుకెళ్ళాలి.
అలాగే వెళ్దాంలే.
ఏంటండి ఇది?
లవ్లో పడిపోయిందిగా అంజలి, ఇంకంతే. పదండి పదండి.
అంజలి, ఒక ముద్దివ్వా?
No.
Please please Anjali.
No.
Please ఒక్కటి ప్లీజ్ అంజలి.
నో.
ప్లీజ్ రా.
నో.
నానా, అది అది
అది
అది
అది అది పదమ్మా, అది నీ కొడుకు.
thanks.
చాలేవే.
హలో హలో, ముద్దు పెట్టలేదని ఫోన్ పెట్టేశాడు అనుకుంటా.
హే, నువ్వేంటి ఇక్కడ? అసలు లోపలికి ఎలా వచ్చావు?
నా మనసే రాగా నేను రాలేనా?
సర్లే, ఎందుకు వచ్చావు?
ఇందాక ఫోన్లో ముద్దిద్దామంటే కట్ అయింది కదా, అందుకని ముద్దిచ్చి గుడ్ నైట్ చెప్తామని వచ్చా.
మా నాన్న చూస్తే నాకు బ్యాడ్ నైటే.
ముద్దిద్దామని వస్తే వద్దు ప్లీజ్, వద్దు వద్దు ప్లీజ్, వద్దు వద్దు ప్లీజ్, వద్దు ప్లీజ్, వద్దు.
ఎవర్రాది?
అంజలి నానా.
అంజలినా?
ఓ షిట్, నీ
ఏంటండి బస్సు ఇంత స్లోగా వెళ్తుంది?
ఇదిగో కండక్టర్, బస్సులో ఎద్దుల బండిలోకి వెళ్తుంది.
ఎస్,
ఎప్పుడైనా ఇంటికి చేరేది? స్పీడ్గా వెళ్ళమని చెప్పు డ్రైవర్తో.
నీ పక్కన కూర్చున్నాడు ఎవరు?
మా ఆవిడ.
ఒకసారి పంపిస్తా. నా దగ్గర కాదు, ఆ ముందు కూర్చోడానికి.
ఎందుకు?
అక్కడ కూర్చుంటే బస్సు స్పీడ్గా వెళ్ళిపోద్ది.
బస్ స్పీడ్గా వెళ్ళటానికి మా ఆవిడ అక్కడ కూర్చోటానికి ఏటయ్యా లింక్?
అక్కడ కూర్చోబెడితే నీకే తెలుస్తుంది.
త్రిష, అక్కడ కూర్చో.
అలాగే.
త్రిష.
అయ్య బాబోయ్, ఏంటయ్యా బాబు బస్సు అంత స్పీడ్గా వెళ్ళిపోతుంది?
నువ్వేగా చెప్పావు స్పీడ్కి వెళ్ళమని, అందుకే మీ ఆవిడ తీసుకెళ్ళి కూర్చోబెట్టా. మనం ఇలాగే ఒకసారి స్పీడ్కి వెళ్తే పది మంది డెడ్.
అయ్యి బాబోయ్, త్రిష వచ్చాయి వచ్చాయి, త్రిష వచ్చాయి వచ్చాయి.
త్రిష ఇదే సిద్ధార్థ
అబ్బాబాబా, ఏం తొక్కుడు తొక్కాడండి బస్సు.
ఏంటి ఇంకోసారి స్పీడ్కి వెళ్ళనా?
వద్దండి, ఇలాగే పోనివ్వండి, స్లోగా అయినా పర్వాలేదు.
ప్రతివాడు ఎక్కడం స్పీడ్ అంటాం. ఆ టికెట్ డబ్బులు. ఎవడరా కోతిగాడు?
నేనే.
నువ్వా బాబు? ఏంటి ఎప్పుడు రన్నింగ్ లెక్కుతావు, రన్నింగ్ దిగుతావు, షాప్లో ఎక్కవా?
అలా ఎక్కేది టికెట్ కొనేవాళ్ళు.
ఆహా, వేరే బస్సు ఎక్కలా బాబా?
అవి ఖాళీగా ఉన్నాయి. ఆ తప్పుకోండి బాబు, పని చూసుకోవాలి.
జాగ్రత్త బాబు జాగ్రత్త, మీ పర్సలు గ్యారంటీ లేవు.
ఏంటి సిగ్నలా?
మరి నా ప్యాసింజర్లకి జాగ్రత్త చెప్పుకోవాలి కదా.
ముందు నిన్ను నువ్వు కాపాడుకో, వస్తా.
నన్ను నేను కాపాడుకోవడం తెలుసురా, నువ్వు రన్నింగ్ బస్సులో నుంచి రన్ అవుట్ అవ్వకుండా చూసుకో దొంగనాయాలని.
ఈఎస్ఐ కొట్టు.
నా రెండు వేల రూపాయలు. Stop bus stop.
బాగుందండి, చాలా బాగుంది. మావాడికి కూడా పిల్లనిచ్చే వాళ్ళు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాను.
ఏమిటండి మీరు?
అబ్బా, నాన్న ఇప్పుడు నిజాలే చెప్తారమ్మా.
అవునే, వీడి సంగతి తెలియక బుట్టలో పడిపోతున్నారు వీళ్ళు.
అదేంటండి అలా అంటారు?
లేకపోతే ఏముందండి, వాడికి ఉద్యోగం లేదు, రూపాయి సంపాదన లేదు, అయినా మీరు పిల్లనివ్వడానికి సిద్ధపడ్డారంటే నిజంగా మిమ్మల్ని అభినందించాలి.
క్యూట్ గా ఉన్నాడని నెట్లో పడిపోయారేమో.
ఏంటే మీరు నా పెళ్లి సెట్ చేయడానికి వచ్చారా, చెడగొట్టానికి వచ్చారా?
చూడండి, మీరు చెప్పిన లక్షణాలన్నీ ఉన్నవాడికిస్తే అమ్మాయి సుఖపడుతుందని గ్యారంటీ ఏమైనా ఉందా? లేదు. ఎందుకంటే మనిషి ఎప్పుడు ఎలా మారతాడో చెప్పలేం. మనిషికి కావాల్సింది క్యారెక్టర్, అది సీతకుంది. ఈ పెళ్లికి ఒప్పుకోవడానికి మేము ఆలోచించింది ఒకటే, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, వాళ్ళ సుఖమే మాకు ముఖ్యం.
Very good. ఈ కాలం తల్లిదండ్రులాగా ఆలోచించారు.
అయినా మీరు అలా ఎందుకు మాట్లాడారో తెలుసుకోవచ్చా?
వీడంటే నాకు కోపం లేదండి, ఇంకా బాధ్యత తెలుసుకోవట్లేదని బాధ.
పెళ్ళైతే బాధ్యతలు అవే తెలుస్తాయిలేండి.
మీకు వీడి మీద అంత నమ్మకం ఉన్నప్పుడు అలాగే చేద్దాం. పనిలో పని అంజలి వాళ్ళ అమ్మా నాన్న పిలిపిస్తే మంచి రోజు చూసుకుని తాంబూలాలు మార్చుకుందాం.
దీని చిన్నప్పుడే మా అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోయారండి. అప్పటి నుంచి అంజలికి అన్నీ మేమే.
రామ్మా, ఇక నుంచి అంజలికి అన్నీ మేమే.
ఇది ఎలాంటి ఇంటికి వెళ్తుందో అని భయపడ్డాను.
అంజలి గురించి మీరేం భయపడకండి, ఇక నుంచి అంజలి మా పిల్ల.
చాలా సంతోషంగా ఉంది.
మీరు నాకేమవుతారు?
నాన్నమ్మా.
పెళ్ళాక పిన్నిని మీ ఇంటికి తీసుకెళ్ళిపోతారా?
ఏమ్మా?
నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళిపోండి. దీంతో గొడవ పడకపోతే నాకు అసలు నిద్ర పట్టదు.
చాలేవే,
బాబు తప్పైపోయింది బాబు, తప్పైపోయింది, క్షమించండి బాబు. నాన్నగారికి ఈ విషయం చెప్పకండి బాబు.
వాడి కాలు నరికేస్తా.
వాడి కాలు నరికినంత మాత్రం నీ కొడుకు మీద ప్రేమ రెట్టింపు అవుతుందా?
ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే రెట్టింపు అవుతుందని నాకు తెలుసు. సుబ్బయ్య, ఏనాడు నా కొడుకు నోరు తెరిచి ఇది కావాలని అడగలేదు. నీకేం కావాలని నేను అడిగితే మీరుండగా నాకింకేం వద్దు నాన్న అన్నాడు. ఇస్తా, నా కొడుకు కోరుకున్న అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తా. కానీ ఈ విషయం ఇప్పుడే బాబుతో చెప్పకు. వాడి పెళ్ళే వాడికి నేను ఇచ్చే సర్ప్రైజ్ గిఫ్ట్.
సంతోషం బాబు, చాలా సంతోషం, చాలా సంతోషం.
నమస్తే అండి.
ఆ రా రాంబాబు, కూర్చో. నీ మొహంలో ఏదో కొత్త కళ కనిపిస్తోంది, ఏంటి విశేషం?
మా అబ్బాయి నిశ్చితార్థం పెట్టుకున్నాం, మీరు తప్పకుండా రావాలి.
ఆ చాలా మంచిది, తప్పకుండా వస్తాను.
వద్దు, దూకొద్దు, దూకొద్దు, నా మాట విను, దూకొద్దు, దూకొద్దు, వద్దు, దూకొద్దు, నా మాట విను, దూకొద్దు, దూకొద్దు.
రెండు వేలు.
దూకడాని మూడు వేలు పందెం.
మూడు వేల ఐదు వందలు.
ఏయ్, పందాలు వేసుకుంటానండి.
పైకి చూడండి ఒకసారి.
ఎవడు సర్కస్ చేస్తాడు?
కాదు, సూసైడ్. నా పెన్ను అతను దూకుతాడని నాలుగు వేలు.
ఐదు వేలు పందెం అతను దూకడని.
అరే బాబు, నా శాలరీ మొత్తం తీసుకొచ్చి పందెంలో పెట్టాను, దయచేసి దూకరా.
మీలో మీరు కొట్టుకోకండి రా, నన్ను మనశ్శాంతిగా చావనివ్వండి రా.
ఎరా, వాడు చావు మీకు వినోదంగా ఉందిరా? నానా బుజ్జి, దూకొని వస్తున్నా వస్తున్నా.
దూకరా బాబు.
రేయ్, ఆగక్కడ.
దూకొద్దు, దూకొద్దు, దూకొద్దు.
నాన్న బుజ్జి, నే దగ్గర నేను కూర్చుంటాను కానీ ఇక్కడేం చేస్తున్నావమ్మా?
ఆగాగు, దగ్గర రాకు, దగ్గరకు వస్తే దూకేస్తాను. ఆత్మహత్య చేసుకుని చచ్చిపోదామని ట్రై చేస్తున్నా అన్న.
మరి ఎందుకు ఆగిపోయావు?
ఇంత ఎత్తు నుంచి దూకాలంటే భయంగా ఉందన్నా.
భయపడేవాడు ఎందుకు చావడం?
నేను లవ్లో ఫెయిల్ అయినా, అందుకే ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాను.
అర్థం కాలేదు, కొంచెం డీటెయిల్గా చెప్పు.
ఏం లేదన్నా, ఒక అమ్మాయిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఆ సడన్ గా దాన్ని మొగుడుతో వెళ్ళిపోయింది.
అంటే నువ్వు వేరే వాళ్ళ పిల్లల్ని ప్రేమించావా?
ఆ ప్రేమ యూనివర్సల్ అన్నా, ఎవడి పిల్లం అయితే ఏంటి, నువ్వు ఉంచుకున్నది ఏంటి? కదలకు, దగ్గరకు వచ్చాడు ముందు నిన్ను తోసేస్తాను.
సరే కానీ ఇక్కడి నుంచి దూకేవనుకో తల పగిలి చేస్తావు.
కరెక్ట్, అందుకే ఇక్కడి నుంచి దూకి చచ్చిపోదాం అనుకుంటున్నాను.
ఒకవేళ దూకిన తర్వాత సావలేదనుకో అప్పుడు ఏం చేస్తావు?
తెట్టడే, ఈ తాడుతో ఉరేసుకుని చచ్చిపోతా.
అప్పుడు సావలేదంటే?
మాకు తెలియదేటి, ఈ కత్తితో పీక కసకస కోసం చచ్చిపోతా.
అప్పటికి సావలేదంటే?
ఎలా అలవా, మాకు అమ్మ బొరలేదేటి. ఇదిగో విషయం, ఈ తాగి చచ్చిపోతా.
అప్పటికి సావలేదంటే?
బాంబుందిగా. ఏడు చూస్తున్నావు?
ఆ ఏరియాలో బాంబు కనపడలేదే.
ఈ ఏరియాలో లేదు, నీ ఏరియాలోనే ఉంది. నువ్వు దాని మీద కూర్చున్నావు. లేకదు లేకదు, లెగిస్తే పేలిపోద్ది.
అమ్మా అయ్యా, అందరికి నేను టికెట్ ఇస్తే ఈడు నాకు టికెట్ ఇచ్చాడు. ఈ ఏరియా పేరేంటి బాబు? ఎక్కడున్నా టికెట్?